పశ్చిమగోదావరి జిల్లా భీమవరం గునుపూడి గ్రామ దేవత శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో జ్యేష్ఠ అమాస అమావాస్య సందర్భంగా అమ్మవారికి వేకువజాము నుండి ఆలయ ప్రధాన అర్చకులతో ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఎంతో పరమ పవిత్రమైన జ్యేష్ఠమాస అమావాస్య ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో లోకశాంతి, ప్రజలంతా సుభిష్టంగా ఉండాలని, గ్రామదేవత ప్రజలందరినీ చల్లగా కాపాడాలని ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఇక అమ్మవారిని దర్శించుకునే భక్తులకు ప్రత్యేక ప్రసాదాలు అందించారు. అమ్మవారి సన్నిధిలో అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణిధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః పదా విరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకేయాతి శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు గునుపూడి గ్రామదేవతమైనటువంటి అమ్మవారికి ఈరోజు జ్యేష్ఠ బహుళ అమావాస్య సందర్భంగా శ్రీ బాదరాల పుల్లేశ్వరరావు గారు, ధర్మపత్ని వరలక్ష్మి గారు దంపతులు వారి కుటుంబ సభ్యులచే ఈరోజు విశేషంగా శ్రీ అమ్మవారి గరకు పంచామృత అభిషేకం, అలాగే లలితా సహస్రనామ కుంకుమ పూజ, అలాగే ప్రసాద వితరణ కూడా బహు విధంగా చాలా విశేషంగా జరిగింది. ఈరోజు అమ్మవారి జ్యేష్ఠ బహుళ అమావాస్య మహాపర్వదినంగా అమ్మవారికి ఎంతో ఈ ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉండాలని, ఈ ప్రపంచవ్యాప్తంగా ఆహార ధాన్యాదులన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని ఈరోజు శ్రీ బాదరాల పుల్లేశ్వరరావు గారు బహుళ అమావాస్య సందర్భంగా విశేషంగా పూజ చేయించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ.